ఇక ప్రత్యేకించి సంకటహర చతుర్థి రోజు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఒక 5 రూపాయల బిళ్ళను మరియు 5 యాలకులను వేస్తే చాలు. కష్టాలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి, కన్నీళ్ళన్నీ పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తెల్లటి రంగు వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రానికి నాలుగు వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ వస్త్రంలో 5 యాలకులను వేయండి. అలాగే ఒక 5 రూపాయల కాయిన్ కూడా వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది కనుక 5 యాలకులను వేయండి. అలాగే 5 రూపాయల కాయిన్ కూడా మన ధన సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. కనుక 5 యాలకులను మరియు 5 రూపాయల కాయిన్ క్లాత్లో వేసి చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, బాధలు అన్నీ నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. వారం రోజుల్లో తగ్గిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మరి పసుపు డబ్బాలో వేసిన మూటను ఏం చేయాలి అంటే వారం రోజుల తర్వాత తీసి ఏదైనా గుడిలో హుండీలో వేసేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ ఈ పసుపు డబ్బా పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.